మనకు జనగాం జిల్లాలో ఒక 3 ఎకరాల సైట్ వచ్చిందండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ ఆల్మోస్ట్ 33 ఫీట్ రోడ్ అండి. ఇది మనకు కళ్యాణ్ రోడ్ నుంచి ఇక్కడ ఈ 3 ఎకరాల సైట్ వరకు ఒక 1 కిలోమీటర్ ఉంటుందండి. బైపాస్ రోడ్ 2 కిలోమీటర్స్ అండి. Hyderabad to Warangal highway, Jangaon bypass road just 2 kilometres ఉంటుంది. ఈ విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్కు ఇగో ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది 3 ఎకరాల సైట్ అండి. ఇక్కడ కొద్దిగా రోడ్ ఫేస్ తక్కువ ఉండి లోపలికి పోయినాక కొన్ని ఒక 20 మామిడి చెట్లు ఉన్నాయి, ఒక బోరు కూడా ఉంటుందండి. ఇది నక్ష రోడ్డు. ఇది మనం ఇప్పుడు సైట్లకు ఎంటర్ అవుతున్నామండి. ఇది 3 ఎకరాల సైట్. ఇది ఈ కొంచెం లోపలికి పోగానే మళ్ళీ అక్కడ 4 మూలలు బాక్స్ లాగా ఉంటుందండి. ఎక్సలెంట్ సైట్ ఇది. వరంగల్ హైవే రోడ్డుకు జస్ట్ 2 కిలోమీటర్సే, కళ్యాణ్ రోడ్డుకు 1 కిలోమీటర్ ఉంటుంది. విలేజ్ టు విలేజ్ రోడ్ మళ్ళీ ఇది మనకు డిస్టిక్ జనగాం వస్తుంది, మండల్ లింగాల గన్పూర్ వస్తుందండి. లింగాల గన్పూర్ మండల్ దూరం ఉంటుంది, జనగాం మాత్రం దగ్గర ఉంటుందండి. దీనికి ఈ సైట్కి బైపాస్ రోడ్డుకు దగ్గర ఆల్మోస్ట్. లింగాల గన్పూర్ మండలు జనగాంకు బార్డర్లో ఇది మనకు చాలా దగ్గర ఉంటుందండి జనగాంకి. ఈ బార్డర్లో మొత్తం మనకు టేక్ చెట్లు ఉన్నాయండి. ఇది చూస్తున్నాం కదా, ఇక్కడ మనకు పొలం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఆ ముందు మనకు అవి ఆ చెట్లన్నీ మామిడి చెట్లు అండి. ఆల్మోస్ట్ ఒక 20 చెట్లు ఉన్నాయి. ఇందులో బోర్ ఉంది, మనకు ఫుల్ వాటర్ అండి. అటు చూస్తున్నాం కదా, అది బార్డర్. అక్కడ కనీలు వేసి ఉన్నాయి, చుట్టూ కనీలు వేసి ఉన్నాయండి ఈ సైడ్కి. ఇది వరి పొలం అండి. మనకు ఒక 30 గుంటలు నార్మల్గా ఉంది, చెలకలాగా ఉంది. మిగతా మొత్తం పొలమేనండి. ఇక్కడ చూస్తున్నాం కదా, అవి మామిడి చెట్లు. ఆ చెట్ల అవతల నుంచి బార్డర్ ఉంటుంది. ఇగో ఇక్కడ మళ్ళా ఇటు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మాత్రం మనకు మొత్తం 4 మూలలు బాక్స్ లాగా ఉంటుందండి. ఇగో ముందు అక్కడ కనీలు కనబడుతున్నాయి కదా, ఆ కనీల నుంచి మనకు అటు మళ్ళీ స్ట్రేట్గా ఉంటుందండి. ఆ లాస్ట్ కరెంట్ పోల్ దగ్గర మనకు ఆ వైట్ కనబడేది బోరు స్టార్టర్ అండి. అక్కడే బోరు కూడా ఉంది. మనకు మొత్తం పొలమేనండి ఇది, తరి పొలం, 3 ఎకరాలు. వాటర్ కూడా ఫుల్ ఉన్నాయండి మనకు. విలేజ్ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మనకు. ఈ సైట్ అవతలకి మనకు మొత్తం వెంచర్ చేస్తున్నారు. మళ్ళీ కళ్యాణ్ రోడ్ కాంతుందండి ఇది. ఇటు నుంచి కూడా దారి అవుతుంది మనకు ఫ్యూచర్లో.
మొత్తం 3 ఎకరాలలో ఒక 30 గుంటలు నార్మల్ చెలక అండి, మిగతా మొత్తం పొలమేనండి, తరి పొలం. మనకి ఇక్కడ మామిడి చెట్లు ఉంటాయి. మనకు విలేజ్ కూడా ఇక్కడ దగ్గరే ఉంటుందండి, ఇక్కడ ముందు కనబడుతుంది. ఇక్కడ చెట్లు ఉండడం వల్ల సరిగ్గా కనబడట్లేదు. కళ్యాణ్ రోడ్ జస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళి చూస్తే హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదండి.